కానీ బిగ్ బాస్ హౌస్లో మేము చూసిన దివి పద్ధతిగా, కామ్గా, ఒక తెలుగు అమ్మాయి, మా ఇంట్లో మన ఇంట్లో అమ్మాయి లాగా అట్లా చూసాం. కట్ చేస్తే బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులు అదే మెయింటైన్ అయినా కూడా తర్వాత ఒక బోల్డ్ బోల్డ్ వీడియోస్ కానీ అట్లాంటి ఫొటోస్ కానీ, ఈ చేంజ్ ఓవర్కి రీజన్ ఏంటి?
Not bold, Dhanush, it's not bold, it's my profession. నేను ఒకవేళ నా ప్రొఫెషన్లో నేను చుడిదారు వేసుకోవాలి, శారీ వేసుకోవాలి, స్కర్ట్ వేసుకోవాలి, and I'm not against anything. నేను ఇలాగే ఉంటా, నేను అలాగే ఉంటా, నేను ఇది చేయను, నేను ఆ రోల్ చేయను, అలా చేయను. అలా చేయబట్టే కదా ఆ తెలుగు అమ్మాయిలకు ఆపర్చునిటీస్ రాలేదు. అలా అంటారు కదా, తెలుగు అమ్మాయిలు కొన్ని చెయ్యరు, కొన్ని ఆపేస్తారు, కొన్ని ఒప్పుకోరు, అందుకనే చేయట్లేదు.
ఒప్పుకోరు.
నేను చేస్తాను, నన్ను పెట్టుకోండి సినిమాల్లో. I'm there, I wear skirts, I wear shorts, I will wear sari beautifully. So ట్రెడిషనల్లో అమ్మాయిలు బాగుంటారు ట్రెడిషనల్లో అని నేను ఇంకా ట్రెడిషనల్లోనే how beautiful and sexy you can be అనేది పిక్చరైజ్ చేసి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. And people also like me for it. కవితలు రాసి టీస్ చేస్తూ ఉంటాను. That's how a person has to be. ఇంకెప్పుడు చేస్తారు? ఇంకో 10 సంవత్సరాలు చేస్తారేంటి? అండ్ ఇలా అంటే తెలుగు అమ్మాయిలు ఆపేస్తున్నారు, కొంచెమే చేస్తారు, అందుకే మేము అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం హీరోయిన్, ఇక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం అనకుండా ఇప్పుడు ఇంకా ఆపర్చునిటీస్ వస్తున్నాయి కదా ధనుష్, అందరికీ వస్తున్నాయి ఆపర్చునిటీస్. అందుకే I also want to like I'm wearing this, I have no problem doing this role. సీన్కి అవసరమైతే ఆ క్యారెక్టర్లో ఆ సిచ్యువేషన్లో ఏదైనా అవసరం ఉంటే చేయొచ్చు, ఆ డ్రెస్ కానీ ఏదైనా. So I have no problem.
అలా ఫొటోస్ పెట్టిన తర్వాత ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి దివి వచ్చింది తెలుసు అందరికీ. ఫ్యామిలీ దగ్గర నుంచి రియాక్షన్ ఏంటి? దాని తర్వాత ఇన్స్టాగ్రామ్లో చాలా వేసుకున్నారు, చాలా ట్రోల్స్ అయినాయి ఆ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. ఆ కమెంట్స్ అని చూసినప్పుడు what was your reaction?
No, basically మా ఫ్యామిలీ చాలా సపోర్టివ్ ధనుష్. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా. మా ఫ్యామిలీ సపోర్ట్ చేయకపోయి ఉంటే నేను అసలు ఇక్కడ దాకా వచ్చి ఉండేదాన్ని కూడా కాదు. ఎప్పుడైనా సరే నేను ఏం చేసినా మా పేరెంట్స్ తెలుసు. నా ఇన్ఫ్యాక్ట్ మా అంటే మా ఇంట్లో వాళ్ళ ముందే నేను ఫోటోలు దిగుతాను, మా ఇంట్లోనే ఫొటోస్ దిగుతాను నేను. సో ప్రాబ్లం ఏం లేదు. మా పేరెంట్స్ చాలా సపోర్టివ్. మా పేరెంట్స్ నాకు ఎంతైతే ఫ్రీడమ్ ఇచ్చారో నేను ఎప్పుడు అంతే రెస్ట్రిక్టెడ్గా ఉన్నా బయట ప్రపంచంలో. నీకు తెలిసి నేను బయట ఎక్కువ తిరగను, అందరితో
అవును, ఒకవేళ తిరిగినా పద్ధతిగా సేమ్ ఇలా చుడిదార్లు వేసుకుని ఎక్కడికి వచ్చినా పబ్బుకు వచ్చినా చుడిదార్.
<laughs> చుడిదార్లు వేసుకోను. అవును. <laughs> సో ఇన్స్టాగ్రామ్ వరకే మై అంటే ఫోటోలు ఎక్కడెక్కడైతే దిగొచ్చో అక్కడక్కడ. See, because I want to show I am this. నేను ఇలా స్టైలిష్గా ఉండగలుగుతాను, నేను ట్రెడిషనల్గా ఉండగలుగుతాను. జనరల్గా ఏ అబ్బాయికైనా అమ్మాయి ట్రెడిషనల్గా ఉంటేనే నచ్చుతుంది. నాకు నన్ను నేను ట్రెడిషనల్గా చూపించుకోవడమే ఇష్టం. ఇఫ్ ఒకవేళ ఒక అబ్బాయి నన్ను చూసినా, నాకు ఒక అబ్బాయి నచ్చినా కూడా వాడు నన్ను చాలా పద్ధతిగా చూడాలి.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలిరా అని అనుకోవాలి.
ఇంకోలా అనుకోకూడదు.
<laughs> అలా అనుకోవాలి, అలా అనిపించాలి. అండ్ నాకు తెలిసి నా ఫ్రెండ్స్ ఎవరైనా, నేను ఒకవేళ ఎవరితోనో క్లోజ్ అయిపోయినా, ఎక్కువ మాట్లాడినా, వాళ్ళు నెక్స్ట్ ప్రేమించే ప్రపోజల్ ఉండదు, పెళ్లి చేసుకుందామా అనే ప్రపోజల్ ఉంటుంది. I also want that. అందుకనే అండ్ ఫొటోస్ దిగే సిచ్యువేషన్ ఎలా అయితే నేను ఇన్స్టాలో పెడతానా, ఒకవేళ నాకు ఆపర్చునిటీ వచ్చింది, వేరే కంట్రీ వెళ్ళే ఆపర్చునిటీ వచ్చింది, లేకపోతే ఊటీ షూటింగ్ వెళ్ళిన ఆపర్చునిటీ వచ్చింది, ఎప్పుడు నేను ఆ ఛాన్స్ వదులుకోను ధనుష్. ఎన్ని ఫోటోలు అంటే అన్ని ఫోటోలు దిగేస్తా. గోవాకి వెళ్ళిన ఫోటోలు దిగేస్తా. ఇక్కడ వేసుకోలేను బట్టలు, ఇక్కడ వేసుకోలేని బట్టలు బయటకు వేసుకెళ్ళిన బట్టలు.
కానీ గోవాలో ఫోన్ చేస్తే మాత్రం కలవరు.
<laughs> అప్పుడు ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళాను.
అదే వస్తా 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 మేము ఇక్కడ వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా హ్యాండ్.
సో నేను అసలు నేను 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 ఈ బర్త్డేకే వచ్చాను ధనుష్, నేను మళ్ళీ సో అలాగా నేను ఏ ఛాన్స్ మిస్ చేసుకోను ఫోటోలు పెట్టే ఆపర్చునిటీ.
వచ్చా గోవాలో కలవలేదు కదా. కానీ నెగిటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు ఎలా తీసుకుంటారు?
నెగిటివ్ కమెంట్స్ ఫస్ట్లో వచ్చాయి ధనుష్. సో మనం ఎంత గొప్పగా చేసినా, ఎంత గ్రేట్ యాక్టర్ అయినా, నేనెంత, I'm nothing. Top actors will let speak about the toppest actors, వాళ్ళకు కూడా పాజిటివ్ నెగిటివ్ అనేది కామన్. నన్ను ఇష్టపడే వాళ్ళు నిన్ను హేట్ చేయొచ్చు, నిన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను హేట్ చేయొచ్చు.
అవును.
అంత మాత్రాన అంటే వాళ్ళకి ఇంకొకళ్ళు ఇష్టం కాబట్టి మనల్ని బాగా అంటే అలా చేస్తారని కమెంట్స్ చేస్తారు కదా, వాళ్ళు ఆ స్టేజ్లో లేరు కాబట్టి they keep commenting negative. ఇప్పుడు Dhanush is a very good anchor. I have seen you, నిన్ను చాలా సార్లు వైరల్ అవ్వడము, నీ వీడియోస్ నేను చూశాను. నువ్వు అంటే ఇష్టం లేని వాళ్ళు, అంటే ఇంకొకళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు నీ పైన నెగిటివ్ కమెంట్స్ చేయొచ్చు.
అవును,
అమ్మో వీడు ఎక్కడ తోపైపోతాడు, వీడు ఎక్కడ ఇదైపోతాడు, వీడికి అంత సీన్ ఉందా, వీడు టాప్ అయిపోతాడా, వీడు అంత తోప, అలాగా కొంతమంది తీసుకోలేరు.
తీసుకోలేక కొంతమంది.
అది ఎంత పాజిటివ్ థింగ్ తెలుసా? You have to be very happy that people are not able to take it. మనం కూడా చాలా మిడిల్ క్లాస్ నుంచి, నార్మల్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళము. ఒకరు తిట్టుకున్నా పొగిడినా అది మన మంచికే. అండ్ పొగిడితే హ్యాపీగా ఫీల్ అవుతాం, తిట్టుకుంటే వదిలేస్తాము. కొన్ని రోజుల తర్వాత ఫీల్ అయిన మనమే కమెంట్స్ చూస్తే ఏం అనిపించదు. నేను నవ్వుకుంటాను కమెంట్స్ చూసి. మరీ దారుణంగా ఉంటే డిలీట్ చేసేస్తాను, కానీ కొన్ని కమెంట్స్ చూసి నేను నవ్వుకుంటా. They are very funny. అంటే ఎంత ఒకళ్ళ పైన కమెంట్ చేయగలుగుతున్నారు అంటే ఎంత
టైం తీసుకుని ఎంత పేరాలు పేరాలు పెడతారు కొంతమంది.
ఖాళీగా ఉండుంటారు. బట్ ఓకే, నాకు నేను యాక్టర్ కానప్పుడు జడ్జ్మెంట్ అందరిపైన చేసి ఉండొచ్చు, ఇది యాక్టింగా, ఇది ఒక సాంగా అని. అంటే అది వాళ్ళకి తెలియదు కదా. తెలియనప్పుడు కొన్ని కమెంట్స్ చేసేస్తాం ధనుష్. ఆ సిచ్యువేషన్లో అది లీవ్ చేసి ఆ కష్టపడిన వాళ్ళకే తెలిసి ఉంటుంది దాని బ్యాక్ స్టోరీ, దాని బ్యాక్గ్రౌండ్ వర్క్, దాని వెనకాల ఎంత ఖర్చు అయి ఉంటుందో, వాడి వాడి ఎఫర్ట్ ఎంత ఉండుంటుందో, అది ప్రతి పర్సన్ ఫేస్ అయి ఉండుంటారు.
కానీ అందరూ దివిని చూస్తే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అంటారు కదా, పెళ్ళి ఎప్పుడు ఇంతకీ? ఎందుకు బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒక రిలేషన్లోకి పోలేదు?
నాకు అంటే చాలామంది ఫ్రెండ్స్ డేటింగ్ థాట్స్, లేకపోతే కలుద్దాము, బయటికి వెళ్దాము, ఇవన్నీ కొంతమంది అంటే కొంతమంది కనెక్ట్ అవుతాం, కొంతమందికి అవ్వము. అప్పుడప్పుడు కలుస్తాము, కాఫీకి వెళ్తాము. నాకు ఎందుకు అంత వైబ్ కొట్టలేదు ధనుష్ ఎప్పుడు. అంత రీచ్ అంటే పెళ్లి చేసుకునే అంత కిక్ యాస్ పర్సన్ అని ఎప్పుడు అనిపించలేదు. దాని తర్వాత ఒకళ్ళు నచ్చారు, అంటే అవతలోళ్ళు ఎలా అంటే మనల్ని తక్కువ చేసి చూపించారనుకో, వాళ్ళు సెక్యూర్ అంటే they will stand out in the relationship. నువ్వు ఇది నీ ఇది బాగాలేదు, నువ్వు దద్ది, నీకు బుర్రలేదు అని మనల్ని కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ అనమాట. అలాంటి ఆ ప్రాసెస్లో డేట్ అంటే బ్రేకప్ అయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురిని కలిసినప్పుడు, ఇద్దరు ముగ్గురిని వీళ్ళని ట్రై చేయొచ్చు, వీళ్ళని ట్రై చేయొచ్చు అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు. అంటే మనలో ఫ్లాస్ ఉంటాయి, మన ఫ్లాస్ని యాక్సెప్ట్ చేయాలి. కొంతమంది మనల్ని తక్కువ చేస్తారు, ఎందుకు మనం ఇన్సెక్యూర్ అయిపోతాము. అప్పుడు మనకి వాళ్ళు తప్ప అమ్మో వీడికి చాలా బుర్ర ఉంది, వీడికి చాలా బ్రెయిన్ ఉంది, వీడితో ఉంటే నా లైఫ్ చాలా బాగుంటుంది ఇలా అనుకునేలాగా మన మైండ్లో మనకు తెలియకుండా మనమే ఎక్కడో మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉంటాము. అలా కొంతమంది, ఇంకొంతమంది కంఫర్ట్ లేకుండా పొసెసివ్ చేసేసి, కాంప్లికేట్ చేసేసి, వాళ్ళతో మాట్లాడదు, వీళ్ళతో మాట్లాడదు, ఎక్కడికి వెళ్ళా ఎక్కడ అంటే ఒక్కొక్క క్యారెక్టర్ మనం చూస్తున్న వాటిలో ఫ్రీడమ్ ఇచ్చి అర్థం చేసుకొని ఒక కంఫర్ట్ లెవెల్ ఇచ్చి, నువ్వు గొప్ప, నువ్వు ఎంత డిసిప్లిన్, నువ్వు ఎంత కష్టపడుతున్నావు, లేకపోతే నేను నీతో పాటు హెల్ప్ చేస్తాను, మన ఇద్దరం కలిసి చేద్దాము, నువ్వు ఇంత డబ్బులు పెట్టు, నేను ఇంత డబ్బులు పెడతాను, కలిసి ఫైనాన్షియల్గా కానీ కలిసి బతుకుదాం అనుకునే వాళ్ళు నేను చూడలేదు దాన్ని. అందరు చాలా సెల్ఫిష్గా ఉన్నారు. నీకేంటి నాకేంటి, నీకైదా అయితే నాకిదే, నువ్వు ఈరోజు బయటికి వెళ్తావా అయితే నేను అక్కడికి వెళ్తా, నువ్వు అక్కడికి వెళ్ళు అయితే నేను ఇక్కడికి వెళ్తా, నువ్వు దానికి నువ్వు డబ్బులు కట్టే, అలా అలా ఉన్నారు. You can't help it. Very కొంతమంది మాత్రమే అర్థం చేసుకొని అన్నీ షేర్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది, కొంతమందే.
నాకెవరు దొరకలేదు ధనుష్.
క్వాలిటీస్ ఇప్పుడు చెప్పావు కాబట్టి దొరుకుతారు ఎవరు. కానీ ఒక ప్రేమించిన అబ్బాయి మన కళ్ళ ముందు ఇదైపోతే, చనిపోతే ఆ టైంలో ఎలా తీసుకున్నావు అసలు?
అంటే నేను ప్రేమించిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు చనిపోయింది.
ఓకే.
నీకు తెలుసు కదా, మచిలీపట్నం.
తెలుసు, మచిలీపట్నంలో ఆ రోజు నువ్వే ఉండి.
సో బేసిక్లీ అదొక తలుచుకుంటేనే ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఆ అబ్బాయి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ధనుష్. నేను లవ్ చేసిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు. వాడు నేను డొక్కు అని పిలిచేదాన్ని వాడిని, వాడు నన్ను బజ్జీ అని పిలిచే, అంటే మా వాడు నన్ను బుజ్జి అని పిలిస్తే వాడు బజ్జీ అని పిలిచేవాడు. మా ఇద్దరికి ఒక డిఫరెంట్ ఫ్రెండ్షిప్ ఉండేది. రోజు నా బాయ్ ఫ్రెండ్ కన్నా బామ్మర్ది అంటే నేను వాడిని బామ్మర్ది అంట, అబ్బాయిలా బిహేవ్ చేస్తా నేను. వాడితో ఎక్కువ ఫోన్ మాట్లాడేదాన్ని, అరే ఏంట్రా, అరే ఏం చేస్తున్నావురా అని. మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం ఆ ప్రాసెస్లో. అంటే మా ఫ్యామిలీస్ పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయారు. వీడు నేను క్లోజ్ అయ్యాము. వాడు పాపం చాలా అమాయకుడు, కొంగలాగా ఉంటాడు కానీ చాలా అమాయకుడు. అలాంటి ఒక పర్సన్ డెత్ని నా కళ్ళ ముందు చూశాను, దాన్ని నేను మర్చిపోలేను. నేను ఆ డెత్ చూసిన తర్వాతే నేను సినిమాకి రావాలి, అమ్మో ఇలా ఏమీ చేయకుండా చచ్చిపోకూడదు, నా లైఫ్ ఇలా ఎండ్ అయిపోకూడదు, నేను ఏదైనా చెయ్యాలి, నేను ఏం చేయకుండా మాత్రం నేను చనిపోకూడదు అని నేను నా కళ్ళ ముందు వాడికి ముగ్గురు నలుగురు అమ్మాయిలు పైనకి పెట్టారు. అవి పెడితే నేను అనుకున్నా వీడిని ఏడిపిద్దాము, వీళ్ళు నిద్రలేస్తాడు కదా, అరే నువ్వు అమ్మాయిని మాట్లాడని అన్నావు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నీకు ఇలాగా అవి పెట్టారా అని చెప్పి చెప్పి వాడిని ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నా. You know పోతారని ఎవరు అనుకుంటారు ధనుష్. వాడు నా కళ్ళ ముందు చనిపోతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళ అనే చెయ్యి అసలు ఎప్పుడు వదల్లా. ఈ 10 days ఆ ప్రాసెస్లో ఏ రోజు చెయ్యి వదలలేదు. నాకు అతనంటే చాలా రెస్పెక్ట్, ఫస్ట్ లవ్ కన్నా ఎక్కువ రెస్పెక్ట్, వాళ్ళ ఫ్యామిలీ అంటే రెస్పెక్ట్. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా అంటే పద్ధతి గల ఫ్యామిలీ. వాళ్ళు అంటే అమ్మాయి అంటే జడేసుకోవాలి, చుడిదార్లే వేసుకోవాలి, ఇలాగే ఉండాలి, బొట్టు పెట్టుకోవాలి, కాలుదండం పెట్టుకోవాలి. నేను ఇవన్నీ ఫాలో అయ్యా ధనుష్ అతని పైన ప్రేమతో. వాళ్ళ తమ్ముడు పైన కూడా ప్రేమ నాకు అతని వల్లే కదా. అసలు ఆ తమ్ముడు ఎవరు, నా కళ్ళ ముందు చనిపోతే నేనెందుకు చూసుకోవాలి. ఆ ఫ్రెండ్ అయిపోయాడు. అతని డెత్ అంతా అంటే నా కళ్ళ ముందు ఎలా జరిగింది అంటున్నా అంటే వాళ్ళ పేరెంట్స్ పైకి వచ్చే వాళ్ళు కాదు, పైన ఐసీయూలో ఐటీయూలో పెట్టారు, వాళ్ళందరూ కింద సెల్లార్లో ఉండేవాళ్ళు. ఈ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి చూసుకుంటుంది అని నా పైన అంటే భారం వేసేసారు. నేను పైకి వెళ్ళేదాన్ని, చూసేదాన్ని, వచ్చేదాన్ని. బాగున్నాడు ఆంటీ, బాగున్నాడు అంకుల్, అరే బాగున్నాడు రా, నువ్వేం ఫీల్ అవ్వద్దు అని. వీళ్ళెవరికి ధైర్యం వచ్చేది కాదు పైకి వెళ్ళి చూడ్డానికి. నేనే వెళ్ళి పైకి వెళ్ళి చూసి మధ్యదారిలో మెట్లు ఉండేవి, మెట్ల పైన కూర్చొని ఏడ్చేసేదాన్ని. ఇంకెవరికి చెప్పుకుంటా, ఎవరికి చెప్పుకోలేం కదా.
హ్మ్.
ఆ మధ్యలో ఏడ్చేసేదాన్ని, నాకు చాలా బాధ వేసేది. నేను అనుకున్నా వీడు లేస్తాడు అని, బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది, ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది అంటే నాకేం అర్థమయ్యేది కాదు.
హ్మ్.
వీళ్ళందరూ ఏంట్రా బాబు నా పైన ఇంత డిపెండ్ అయి ఉన్నారు, నాకే ధైర్యం లేదు, వీళ్ళందరూ నన్ను చూసి చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నారు, నేను అసలు స్ట్రాంగే కాదు, వీళ్ళకి తెలీదు అని అనుకునేదాన్ని.
హ్మ్.
బట్ సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ నా కళ్ళ ముందు డెత్ అయిపోతే నేను అప్పుడు కూడా నమ్మలేదు. ఓకే వాళ్ళ చెల్లి వస్తుంది యుఎస్ నుంచి, వెయిట్ చేద్దామని ఇలా డెడ్ బాడీ ఉండేది.
హ్మ్.
ఇంట్లోకి not allowed, పెళ్ళవ్వకుండా కోడలు.
హ్మ్.
అరే నాకు పునుగులు కావాలి, అరే నాకు చికెన్ బిర్యానీ కావాలి అని ఆ 5 days నేను ఎప్పుడు ఎలా ఉంటానో అలాగే ఉండేదాన్ని.
హ్మ్.
5th day ఎప్పుడైతే తను బాడీ తీసుకెళ్ళిపోయారో వర్స్ట్ అవుట్ అయిపోయాది అనుష్, నా వల్ల కాలేదు అసలు. పెళ్ళి ఇలా చేశారు అంటే నా కళ్ళ ముందు వీడు వెళ్ళిపోతున్నాడు, ఇన్ని రోజులు నా ముందే ఉన్నాడు కదా, పోతే పోయాడు, నా ముందే ఉన్నాడు, తెలుస్తుంది వాడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ తర్వాత ఏమైందంటే, అంటే అదే మా లైఫ్లో ట్విస్ట్. నా లైఫ్లో నేను యాక్టర్ అవ్వడానికి వాడి డెత్ ఒక మోటివేషన్. అలా అయిపోవడం వల్ల నేను ఇలా చావకూడదు, నేను ఏదైనా చెయ్యాలి, నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కదా, నేను యాక్టింగ్లో స్టాండ్అవుట్ అవ్వాలి, నేను యాక్టర్ అవ్వాలి, అందరికీ నేను తెలియాలి, ఏదో చేయాలి, నేను బుక్ అయినా రాయాలి, లేకపోతే యాక్టర్ అవ్వాలి, లీడ్ అవ్వాలి, నా కోరిక నేను తీర్చుకోవాలి, ఆ తర్వాతే నేను బయటికి రావాలి అని వాడి వల్లే నేను మోటివేట్ అయ్యి ఇంకా తను వదిలేసుకొని మా రిలేషన్షిప్ ఇంకా వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I still like him, we both like each other. మేమిద్దరం మాట్లాడుకోము, కానీ తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాను. తనకి ఇద్దరు పిల్లలు, తను హ్యాపీగా ఉన్నాడు, పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు, హ్యాపీగా ఉన్నాడు, మంచి వైఫ్, హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి.
పెళ్ళయిపోయింది అప్పుడే. ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఇష్టపడిన వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనేదే నా కోరిక.
హ్మ్.
అండ్ వాళ్ళ పేరెంట్స్ అందరికీ నేను అంటే ఇష్టం.
హ్మ్.
అవ్వలేదు అవ్వలేదు అంతే, మన రాసి పెట్టలేదు.
హ్మ్. కానీ ఇండస్ట్రీలో అందరూ అనుకునేది మనకు ఒక సపోర్ట్ ఉంటే బాగుండు, మనకు ఒక సపోర్ట్ ఉంటే బాగుండు. అట్లా చిరంజీవి గారు ఒకనొక టైంలో బాగా సపోర్ట్ ఇచ్చారు. స్టిల్ ఇప్పటికీ ఆ సపోర్ట్ ఎలా అనిపించింది?
అవును అవును. సో చిరంజీవి గారు is a biggest support. Big బాస్లో నాకు ఎంతైతే ఫేమ్ వచ్చిందో, ఎంతైతే జనాలు అనుకున్నారో, దానికి ఈక్వల్గా సార్ ఒక్కరోజు రాగానే అలా వెళ్ళిందన్నమాట. సో సార్ దాని తర్వాత ఆపర్చునిటీ ఇచ్చారు, సార్ మూవీలో కీ రోల్ ఇచ్చారు. ఆ కీ రోల్ వల్ల నా పర్ఫార్మెన్స్ ఏంటో తెలిసింది అందరికీ. ఓ దివికి ఆపర్చునిటీ ఇవ్వచ్చు, she a performer అని అనిపించిందే అప్పుడు. అండ్ చిరంజీవి గారు is a amazing human being. నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను ఇప్పటికీ, ఎందుకు ఇస్తారు అవార్డులు, అంత అద్భుతమైన యాక్టర్ కాకపోతే, అంత అద్భుతమైన హ్యూమన్ బీయింగ్, అంత అద్భుతమైన పర్సన్ కాకపోతే ఊరికే awards Rao. He's amazing Dhanush, he's a very good support. Nag sir also very good support. But only thing ఏంటంటే అంటే స్టార్టింగ్ నుంచి వీళ్ళుండి, స్టార్టింగ్ నుంచి అంతే సపోర్ట్ ఉండి అలా ఉండుండి ఇంకా బాగుండేది. నాకు ఎప్పుడు సపోర్ట్ లేదు, సడన్గా జరిగింది, బిగ్ బాస్ తర్వాత అయ్యింది, లేట్ అయింది, బట్ స్టిల్ ఓకే.
సో చిరంజీవి గారి తర్వాత నేను విన్నది హరీష్ శంకర్ గారు కూడా మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటారు దివికి అని చెప్పేసి, మంచి ఫ్రెండ్ అని కూడా విన్నా, నిజమేనా?
అవును అవును అవును. హరీష్ శంకర్ గారు ఎప్పటి నుంచి తెలుసు అంటే, నేను రాబర్ట్ రిచర్డ్సన్ అని ఆస్కార్ విన్నింగ్ కెమెరామెన్ వచ్చారు ఇండియాకి. అప్పటికి నేను మహర్షి చేశాను. నాకు ఎవరో పరిచయం చేశారన్నమాట, వీళ్ళకి ఇంగ్లీష్ నుంచి తెలుగుకి, తెలుగు నుంచి ఇంగ్లీష్కి కన్వర్ట్ చేయాలి, వీళ్ళకేమో తెలుగు రాదు కాబట్టి. సో ఆ ప్రాసెస్లో ఈయన ఒక ఆస్కార్ విన్నింగ్ కెమెరామెన్ ఇండియాకి వచ్చారని తెలిసిన తర్వాత మన తెలుగు ఇండస్ట్రీ డైరెక్టర్స్, కెమెరామెన్స్ అందరూ కలవడానికి వచ్చారు.